నీ గొప్ప ఆలోచనల గురించి, నీ లక్ష్యం గురించి, నువ్వు ఎంచుకున్న మార్గం గురించి ఎవరికీ తెలియనివ్వకు. లక్ష్య సాధనలో నువ్వు ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ముందుకు వెళ్ళాలి. అప్పుడే నీ చుట్టూ ఉన్నవారికి నువ్వు ప్రయాణం చేయబోతున్న మార్గం అర్థం కాదు. అలా కాకుండా మన లక్ష్యం గురించి అందరికీ చెబితే కొందరు అభినందించి ప్రోత్సహించినా ఎక్కువ మంది మనల్ని చూసి నవ్వుతారు, మన లక్ష్యాన్ని హేళన చేస్తారు. అలాంటి వాళ్ళ వల్ల మన ఆత్మస్థైర్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుకే నిశ్శబ్దంగా నీ ప్రయాణం సాగించు. నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు నీ గొప్పదనం ప్రపంచానికి తెలుస్తుంది. అప్పుడు నిన్ను విమర్శించిన వాళ్ళే నిన్ను హీరోలా చూస్తారు. పరిగెత్తడానికి వెనుకాడినంత కాలం పోటీలో గెలవడం అసాధ్యం. జీవితంలో ఎన్నో చేయాలనుకుంటారు చాలామంది, కానీ వాటి కోసం పోరాడే విషయంలో వెనకడుగు వేస్తూ ఉంటారు. దాని గురించే ఆచార్య చాణక్యుడు ఏం చెప్పారంటే, ఏదైనా సాధించాలని బలంగా నిర్ణయించుకున్నప్పుడు, పోటీలో గెలవాలని పట్టుదలతో పోరాడినప్పుడు ఎన్నో సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. వాటన్నిటినీ తట్టుకొని నిలబడితేనే కల సాకారమవుతుంది. అలా కాకుండా చిన్న కష్టం ఎదురు కాగానే పోటీ నుంచి తప్పుకుంటే జీవితంలో ఓడిపోయిన వ్యక్తిగా మాత్రమే మిగిలిపోతావు. లక్ష్యాన్ని ఎప్పటికీ చేరుకోలేవు. అందుకే ఒక లక్ష్యం కోసం పోరాడే వ్యక్తి ఎప్పుడూ సాహసంతో ముందడుగు వేయాలి. అప్పుడు విజయమే అతడి ముందు తల వంచి దాసోహం అంటుంది. రుచికరమైన భోజనం ఎదురుగా ఉన్నప్పుడు ఆనందంగా తినగలగాలి. అందమైన భార్య తోడుగా ఉన్నప్పుడు ఆమెతో సర్వసుఖాలు అనుభవించగలగాలి. కష్టాలలో ఉన్నవారు చెయ్యి చాపి అడిగినప్పుడు లేదనకుండా దానం చేయగలిగే ధనం కలిగి ఉండాలి. అప్పుడే అది పరిపూర్ణమైన జీవితం. కళ్ళ ముందు పంచభక్ష పరమాణాలు ఉన్నా వాటిని కనీసం రుచి కూడా చూడలేరు కొంతమంది. కళ్ళ ముందు రంభ లాంటి భార్య ఉన్నా ఆమెతో సుఖించలేరు ఇంకొంతమంది. ఎవరైనా కళ్ళ ముందు చెయ్యి చాపి యాచిస్తూ ఉన్నా రూపాయి కూడా దానం చేసే స్థాయి మరికొంతమందికి ఉండదు. అలా కాకుండా ఒకవేళ నచ్చినంత తినగలిగి, భార్యతో ఆనందంగా గడపగలిగి, చెయ్యి చాచి యాచించిన వారికి లేదనకుండా దానం చేయగలిగితే వారిని మించిన అదృష్టవంతులు ఎక్కడా ఉండరంటారు ఆచార్య కౌటిల్యుడు.